అమర జీవి పొట్టి శ్రీరాములు ఆశయాలు ఆదర్శం మంత్రి పొంగూరు నారాయణ. అమర జీవి పొట్టి శ్రీరాములు ఆశయాలు అందరికీ ఆదర్శనీయమని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆత్మకూరు బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తో కలిసి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ స్వర్గీయ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాసికావడం గొప్ప విషయానికి అన్నారు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల మాట్లాడుతూ జీవి త్యాగాన్ని అందరూ గుర్తించాలని, ఆయన యొక్క సేవలను మరుపురానివిగా భావించి విలువలతో కూడిన నైతిక జీవితాన్ని అవలంబించాలని సూచించారు. నేటి యువతకు ఆయన యొక్క త్యాగానితిని గుర్తించి విలువలను పాటించాలని ఆయన తెలిపారు. ఉమ్మడి మద్రాస్ రాష్ట్రం నుంచి తెలుగు రాష్ట్రాల ఏర్పాటుకు కృషి చేసిన వ్యక్తి అని అన్నారు.
ఈ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు అటు కలెక్టర్ గారు, మాజీ మేయర్ అజీజ్ గారు మరియు అనేక మంది నాయకులు వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉండే ఈ యొక్క స్టాచ్యూ దగ్గర వారికి నివాళులు అర్పించడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మగౌరవం కోసంగా తన ప్రాణాలను అర్పించాడు. 58 రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన సందర్భంగా ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలు భాషలను బేస్ చేసుకొని రాష్ట్రాన్ని విభజించేదానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవటం, ఆ విధంగా మనం మద్రాసు నుంచి ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడటం జరిగింది. అంతకుముందు అందరినీ మద్రాసీలు మద్రాసీలు అనేవాళ్ళు. అలాంటిది ఈరోజు తెలుగు రాష్ట్రాలు అంటే ఏర్పడిన దానికి కారణం ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అంతేకాకుండా వారు అనేక కార్యక్రమాల్లో ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క అడుగుజాడలో నడిచారు. సబర్మతి ఆశ్రమంలో ఎంతోకాలం ఉండటం, అదేవిధంగా కృష్ణా జిల్లాలో పెట్టిన ఆ యొక్క ఆశ్రమంలో ఈ స్వతంత్ర పోరాటం కోసం వారు ఎంతో కాలం యాక్చువల్గా అక్కడ ఉండి చేశారు. అంతేకాకుండా హరిజనులు కూడా దేవాలయంలో ప్రవేశం కావాలని దానికోసం వారు ఉద్యమం చేయటం, ఆ ఉద్యమ ఫలితంగా ఆ రోజు మద్రాసులో ఉన్న కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇవ్వటం కూడా జరిగింది. ఇలా అనేక త్యాగాలు చేసి చివరికి తన ప్రాణాలు కోల్పోయిన ఈ యొక్క పొట్టి శ్రీరాములకి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అమరావతి క్యాపిటల్ సిటీలో 6.8 ఎకరాలు ఒక స్మృతివనం కింద నిర్ణయించి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది సిఆర్డీఏ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.